ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. మనం ఏ పూజని ప్రారంభించినా, ఏ శుభకార్యాన్ని మొదలుపెట్టినా ముందుగా ఆ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం కదా. గణపతిని ప్రథమ ఆరాధ్య దైవంగా, ఆటంకాలను విఘ్నాలను తొలగించే దేవుడిగా కొలుస్తూ ఉంటాం. మరి అటువంటి విఘ్నేశ్వరుణ్ణి ఈ అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా వికటోత్కట సుందర దంతిముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం అనే కీర్తనతో ఎంత బాగా ఆరాధిస్తూ ఆ గణపతిని కీర్తనను ఆలపిస్తున్నారో మీరే చూడండి. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం. భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి నిశప్రియం. కరధృతకలశం కంకణపాణిం కబలిత పద్మరుచిం. సురపతివంద్యం సుందరవృత్తం సురచితమణిమకుటం. ప్రణమత దేహం ప్రకటితకాలం షడ్గిరితాళమిదం. తత్తత్ షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం. లంబోదరవర కుంజాసురకృత కుంకుమవర్ణధరం. శ్వేతశృంగం మోదకహస్తం ప్రీతిసపనసఫలం. నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతిదం తత్తన్నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతిదం తత్తన్నానాగణపతిదం. ధవలిత జలధర ధవలిత చంద్రం ఫణిమణికిరణ విభూషిత ఖడ్గం. దదతి వర్షహర శూలకపాలం హర హర శివ శివ గణపతిమభయం. ధవళిత జలధర ధవళిత చంద్రం ఫణిమణికిరణ విభూషిత ఖడ్గం. కవచం విషహర శూలకపాలం హర హర శివ శివ గణపతిమభయం. కటతట విగలిత.
మదజల జలదిత గణపతి వాద్యమిదం తత్తత్కటకట నిగలిత మదజల జలదిత గణపతి వాద్యమిదం తత్తద్గణపతి వాద్యమిదం తత్తద్గణపతి వాద్యమిదం. తత్తజంజం తరిగు తరిజనుకు తద్దిక్కు తగడగిమ్మింగుడిగునకు తద్ది తత్తజంజం తరిత తజంజం తరిత తకతజంజం తరిత తజంజం తరిత తరితనద తనజనుత జనింత తరితో తగిడగిడతో తగిడగిడతో తా.
తకతకిట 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 తత్తో
శశికలిత శశికలిత మౌలినం శూలినం
తకతకిట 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 తత్తో
విమల శుభకమలదళ పాదుకం పాణినం
దిత్తగిడ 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 తత్తో
ప్రమద గుణగణగచిత శోభనం శోభితం
దిత్తగిడ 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 తత్తో
ఫనసఫల కదలి ఫల మోదనం మోదకం
తకతకిట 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 తత్తో
మృదుల భుజ శిరసిత విషానకం పోషణం
దిత్తగిడ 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 తత్తో
ప్రణత గురు శివతనయ గణపతి తాళనం గణపతి తాళనం గణపతి తాళనం.
ఓం శాంతి శాంతి శాంతి.
పూలు తేలేదు.
ఈ ప్రసాదాన్ని పెట్టి
సర్వం శ్రీ ఆంజనేయ పాదార్పణమస్తు. సర్వం శ్రీ రామ పాదార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
కొబ్బరి చెప్ప రెండు తీస్తే
ఏది లేదుగా చేప ఉందా?
ఆ చాకు లోపల ఉంది. మంత్రపుష్పం పూలు లేవుగా, పూలు లేకపోతే లేదు. పాప.